ఇంతవరకు చదువుకున్న వారందరూ కూడా ఉద్యోగస్తులు అయినారంటే వారందరూ గవర్నమెంట్ స్కూల్లో చదివిన వారే అయినారు. గవర్నమెంట్ స్కూల్లో చదివిన వారు మాత్రమే దాదాపుగా ఏదైనా సాధన. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చదివే చాలా గొప్పది. చాలా మంది సింగపల్లిలో స్వామి సారు, ఆయన గవర్నమెంట్ టీచర్ అయ్యాడు. ఆయన చాలా ఇబ్బంది పడి ఆయన గవర్నమెంట్ స్కూల్ చదివాడు, గవర్నమెంట్ టీచర్ అయ్యాడు. తర్వాత శ్రీరెడ్డ గ్రామంలోనే బాలచంద్ర, ఈయన చిన్నప్పటి నుంచే చాలా ఇబ్బంది పడి కష్టపడి టీటీసీ చేసి మళ్ళీ గవర్నమెంట్ టీచర్ అయ్యాడు. తర్వాత జక్కగట్టి గ్రామంలో మంజునాథ అనే ఆయన గవర్నమెంట్ స్కూల్లో చదివి డిగ్రీ ఫెయిల్ అయి వన్ ఇయర్ మళ్ళీ ప్రిపేర్ అయ్యి మళ్ళీ చదివి మరలా ఇప్పుడు ఎస్ఐ పోస్ట్ రాశాడు, జస్ట్ మిస్ అయింది. ప్రస్తుతం ఆయన ఫైర్ ఇంజనీర్ గా మారాడు. అంటే ఫైర్ ఫైర్ తెలుసు కదా, ఫైర్ ఇంజనీర్ లో ఆయన కూడా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. ఆయన కూడా గవర్నమెంట్ స్కూల్ చదివిన వారే. తర్వాత ఇంకా చాలా మంది మనం చెప్పుకుంటూ పోతే ఇదే శ్రీరెడ్డి గ్రామంలోనే షేక్ షావలి గవర్నమెంట్ స్కూల్లో చదివి కష్టపడి పెయింటింగ్ వేస్తూ ఎన్నో రకాల పనులు చేసుకుంటూ అక్కడ హోటల్ మెయింటైన్ చేసుకుంటూ ఆయన ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అయ్యాడు, నావీలో పనిచేస్తున్నాడు. అంతేకాదు, ఇదే శ్రీరెడ్డి గ్రామంలోనే నాగరాజ్ ఆయన రైతు కుటుంబం నుంచి పుట్టాడు. ఆయన చదువు కూడా గవర్నమెంట్ స్కూల్లోనే. ఆయన ఇప్పుడు ఆర్మీలో పనిచేస్తున్నాడు, ఆర్మీలో. ఆయన కూడా శ్రీలగట్టే. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది చాలా మంది గవర్నమెంట్ చదువుతున్న చదువుతున్న వారే ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా అని కాకుండా ఏ స్కూల్ అయినా సరే మనం చదివే బాధ్యత తీసుకోవాలి. మనం చదివే బాధ్యత తీసుకుంటే అయిపోతుంది.